హాయ్, నిన్నైతే డీసీకి అలానే ముంబై ఇండియన్స్కి మ్యాచ్ అయితే చాలా ఉత్కంఠగా జరిగింది అనుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఒక హై స్కోరింగ్ గేమ్ అయితే మళ్ళీ వచ్చిందండి. దాదాపు రెండు వందల ముప్పై నాలుగు పరుగులు అయితే ఎంఐ చేసింది. దాన్ని చేజ్ చేసే ప్రయత్నంలో అయితే రెండు వందల ఐదు పరుగుల దాకా వచ్చేసి అయితే డీసీ అయితే ఆగిపోయింది. డీసీ కూడా చాలా పోరాటం ప్రతిభ అయితే చూపించింది. పృథ్వీ షా కానీ స్టబ్స్ కానీ, స్టబ్స్ రెగ్యులర్గా మ్యాచ్ మంచిగా ఆడుతున్నాడు, ప్రతి మ్యాచ్ కూడా బాగానే ఆడుతున్నాడు. పృథ్వీ షా కూడా మంచి ఫామ్లోకి వచ్చాడు, ఈ మ్యాచ్లో మంచిగా ఆడాడు, కానీ గెలిపించలేకపోయారు. కానీ మొదట బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ అయితే రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చాలా టార్గెట్ అయితే చాలా గట్టిగా ఇచ్చారు. వీళ్ళు పవర్ ప్లేలో కూడా చూసుకుంటే మనం చూసాం కదా, రెగ్యులర్గా పవర్ ప్లేలో మంచి స్కోర్స్ వస్తున్నాయి కొంతమంది తప్ప. డెబ్బై ఐదు పరుగుల దాకా అయితే పవర్ ప్లేలో ఇషాన్ కిషన్, రోహిత్ శర్మ ఇద్దరు జోడించారు. కానీ రోహిత్ శర్మ అన్ఫార్చునేట్లీ బౌల్డ్ అయ్యాడు. నలభై తొమ్మిది పరుగులే ఒక ఒక బాల్ ఉంటే ఒక హాఫ్ సెంచరీ పూర్తి అయి ఉండేది. కానీ వన్ ఎయిటీ వన్ స్ట్రైక్ రేట్తో మంచి స్ట్రైక్ రేట్తో మెయింటైన్ చేశాడు. అలానే ట్వంటీ త్రీ బాల్స్లో ఫార్టీ టూ ఇషాన్ కిషన్ కూడా మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు. ఇక్కడ విమర్శ వచ్చింది మళ్ళీ, హార్దిక్ పాండ్యా వచ్చేసి స్ట్రైక్ రేట్ చూస్తే నూట పద్దెనిమిది. అతనైతే తిలక్ వర్మని పంపించుంటే లేకుంటే టిమ్ డేవిడ్ని పైకి పంపించుంటే బాగుండేది. కానీ ఎందుకంటే బ్యాటింగ్ మంచి పిచ్ అనుకూలంగా ఉంది, ఇంకా స్కోర్ హెవీ ఎక్కువ చేయొచ్చు. కానీ అలాంటి టైంలో హార్దిక్ పాండ్యా పైకి వెళ్ళి ఆయన ఆడింది మూడు ఫోర్లు ఒక సిక్స్ తోటి అయితే నూట పద్దెనిమిది స్ట్రైక్ రేట్ తోటి ముప్పై మూడు బాల్ ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. ఆల్రెడీ విమర్శలు ఎదుర్కొంటున్నాడు కెప్టెన్సీ విషయంలో, వరుసగా మూడు మ్యాచ్లు ఓడిపోయారు. ఫైనల్గా అయితే ఒక మ్యాచ్ అయితే గెలిచారు, అది కూడా చాలా హై స్కోర్ కొట్టారు కాబట్టి డీసీ ఆల్మోస్ట్ చేజింగ్ దగ్గరకు వచ్చింది. ఈ మ్యాచ్ కూడా ఓడిపోయి ఉంటే ఇంకా ఎక్కువ విమర్శలు వచ్చి ఉండేమో. కానీ బ్యాటింగ్ పరంగా అయితే అతనైతే మీద విమర్శలు అయితే వస్తున్నాయి. యాక్చువల్గా అతను లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్, లాస్ట్లో వచ్చి హిట్టింగ్ చేయాలి అతను, కాకపోతే ఇప్పుడు పైకి వచ్చి ఆడే ప్రయత్నం చేస్తున్నాడు. సూర్యకుమార్ యాదవ్ చాలా తర్వాత వచ్చాడు మ్యాచ్లోకి, కానీ డక్ అవుట్ అయ్యాడు. చూద్దాం, అతను రావడం ఖచ్చితంగా ముంబై ఇండియన్స్కి చాలా ప్లస్ అవుతుంది. మొదటి మ్యాచ్లో ఏదైతే లోటు ఉందో ఆ లోటు అయితే తీర్చే ప్రయత్నం అయితే సూర్యకుమార్ యాదవ్ చేస్తారనుకుందాం. ఇంకపోతే ఇంకా తిలక్ వర్మ రాలేదు, కానీ టిమ్ డేవిడ్ అలానే రొమారియో షెపర్డ్ అబ్బాయి ఏం ఆడారండి. టిమ్ డేవిడ్ వచ్చేసి మళ్ళీ మంచిగా ఆడాడు. దీని ముందు మ్యాచ్ కూడా మంచిగా ఆడాడు. నాలుగు సిక్స్లు రెండు ఫోర్లు తోటి అయితే రెండు వందల పద్నాలుగు స్ట్రైక్ రేట్తో ఆడాడు. అలానే రొమారియో షెపర్డ్ అయితే మరీ విజృంభించి ఆ నియర్ నాలుగు వందల స్ట్రైక్ రేట్తో ఆడి చూసాం. మూడు వందల తొంభై స్ట్రైక్ రేట్ తోటి నాలుగు సిక్స్లు మూడు ఫోర్లు పది బాల్లోనే ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. అతనికి ఇంకొక రెండు బాల్స్ ఉంటే ఈజీగా <clears throat> world record అయి ఉండేదేమో. ఎందుకంటే పన్నెండు బాల్లో యువరాజ్ సింగ్ పేరు ఉంది అనుకుంటాను, హాఫ్ సెంచరీ రికార్డ్ అయితే ఉండేది, మిస్ అయిపోయింది. ఇది మరి ఈ మ్యాచ్లో ఇంకా డీసీ అయితే స్టార్ట్ చేసింది మంచిగానే, కానీ స్టార్టింగ్లో పృథ్వీ షా మంచి భాగస్వామి వచ్చినప్పటికీ వార్నర్ నుంచి మళ్ళీ సపోర్ట్ అయితే రాలేదు. ఈ మ్యాచ్లో వార్నర్ ఎక్కువ ఫెయిల్ అవుతూ ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ <clears throat> పోరెల్ నుంచి ఒక మంచి నాకైతే వచ్చింది, కానీ మంచి స్ట్రైక్ రేట్ అయితే మెయింటైన్ చేయలేదు. వన్ థర్టీ టూ స్ట్రైక్ రేటే సరిపోలేదు అదైతే. ఆ తర్వాత స్టబ్స్ ఎక్సలెంట్ నాక్స్ ఆడుతున్నాడండి. ఇంత ముందు మ్యాచ్లో కూడా మంచిగా పంత్తో కలిసి మంచి పార్ట్నర్షిప్లు క్రియేట్ చేయడం చూసాం. ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ స్టబ్స్ అయితే ఇరవై ఐదు బాల్లోనే డెబ్బై ఒక్క పరుగులు చేశాడు, రెండు వందల నాలుగు స్ట్రైక్ రేట్తో ఆడాడు. బ్రిలియంట్ అనమాట అసలుకి. ఇంకా ఆ తర్వాత లాస్ట్లో వచ్చిన ఎవరు బ్యాట్స్మెన్ నిలవలేదు. అక్షర్ పటేల్ కానీ లిట్టి యాదవ్ కానీ తక్కువ బాల్స్ ఉన్నాయి, అందరూ హిట్ చేశారు. కానీ వాళ్ళకైతే స్కోర్ అయితే రాలేదు. ఇంకా కాట్జీకి వచ్చేసి నాలుగు వికెట్లు పడ్డాయి. మంచి బౌలింగ్ వేశాడు అతనైతే. చాలా స్లో రౌండ్ బాల్స్ మంచిగా వేసి బాల్తో అయితే కొట్టించాడు. బుమ్రా కూడా రెండు వికెట్లు వచ్చినాయి. ఇది రోమారియో షెపర్డ్కి అయితే మ్యాన్ ఆఫ్ the match వచ్చారు. ఎందుకంటే లాస్ట్లో ఏదైతే ఆ నాక్ ఆడాడో దానివల్లే మ్యాచ్ గెలిచింది అనుకోవచ్చు. ఎందుకంటే పది బాల్లో ముప్పై తొమ్మిది అంటే not easy. నాలుగు వందల స్ట్రైక్ రేట్ అంటే ఆ డిఫరెన్సే ఇక్కడ కనిపించింది. అంత అంటే అంత ఎలక్ట్రిఫైయింగ్ ఆడేవాళ్ళు డీసీలో కనిపించలేదు. అందుకే మ్యాచ్ అయితే ఓడిపోయారు డీసీ అయితే. ఇది ఓవరాల్గా డీ ఫైనల్గా అయితే ముంబై అయితే ఒక మ్యాచ్ గెలిచింది. చూద్దాం, వాళ్ళకి అలవాటే స్టార్టింగ్ మ్యాచ్లు ఓడిపోయి తర్వాత ప్లే ఆఫ్ రావడం. మరి ఇది కూడా అలానే పరంపర కొనసాగుతుందా లేకుంటే చూద్దాం. ఇంకా ముందు మ్యాచ్లు చాలా ఉన్నాయి కదా, ఇప్పటికి తక్కువ మ్యాచ్లు నాలుగు మ్యాచ్లే కాబట్టి ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి, చూద్దాం ఏం జరిగింది.
Facts సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, లైక్ చేయండి.